గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకున్నట్టు. ఈ సామెత మీరు ఎప్పుడైనా విన్నారా? అయినా సుదక్క నీకిప్పుడు ఈ సామెత ఎందుకు గుర్తుకొచ్చింది అని అడుగుతున్నారా? ఎందుకు గుర్తుకు రాదు చెప్పండి. మన పెరట్లో కాసిన గుమ్మడికాయలను చూస్తే దీంతో ఏం రెసిపీస్ చేసుకుందామా అనే ఆలోచనలతో పాటు దీనికున్న సామెతలు కూడా గుర్తుకొచ్చాయి. అందుకే మరి వెంటనే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మన పెరట్లో కాసిన బూడిద గుమ్మడికాయలు చూస్తూ ఉన్నారు కదా, దీంతో నాకు తెలిసిన కొన్ని రెసిపీస్ అయితే చెప్తాను. గుమ్మడికాయతో హల్వా చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు, పేటా రెసిపీ చేసుకోవచ్చు. అన్నిటికంటే చాలా హెల్తీ బూడిద గుమ్మడికాయతో జ్యూస్ చేసుకోవచ్చు. మరి వీటిల్లో జ్యూస్ రెసిపీ అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసేసానండి. ఎవరైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూసేయండి. వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మీకు తెలిసిన బూడిద గుమ్మడికాయ రెసిపీస్ ఏవైనా ఉంటే డెఫినెట్గా కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మరి బూడిద గుమ్మడి రెసిపీస్తో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ సుదక్క. అంతవరకు సెలవు.